మనము భస్మాలంకరణ చేసి మూడు నామాలు పెట్టిన తర్వాత కుంకుమ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఆ కుంకుమ ఆ తడికి కూడా ఆనకుండా కింద పడిపోతూ ఉంటుంది. అలా కింద పడిపోయినప్పుడు ఏంటిదంటే ఆ యొక్క కుటుంబానికి లేదా ఎవరు గోత్రనామాల మీదతో అభిషేకం చేసినప్పుడు ఆ కుటుంబానికి ఏమవుతుంది అంటే ఏమైనా చెడు శక్తులు కూడా ఇంట్లో ఉన్నాయి అనేటువంటిది అర్థము. రెండవది, లేదా అనారోగ్య వ్యవస్థితిలో ఉన్నారు, రాబోయే కాలంలో ఆరోగ్యము అనేటువంటిది కృషించయ్యేటువంటి సమయంలో కూడా ఉన్నారు అనేటువంటివి ఈ మూడు అర్థాలు శివలింగానికి కేవలం బొట్టు పెట్టేటప్పుడు వచ్చే సూచనలు. విన్నారా? మనం ఎప్పుడైతే భగవంతుల వారికి బొట్టు పెడతామో, మనం ఎప్పుడైతే ముఖానికి బొట్టు ధరిస్తామో ఆ బొట్టు వలన మన ముఖానికి ఒక తేజస్సు వస్తుంది. ఆ తేజస్సు నువ్వు స్వామివారికి అలంకరివ్వగానే వస్తుంది. ఉజ్జయిని, కాశీ ఇవన్నీ చూడండి, ప్రతి ఒక్క పెద్ద దేవాలయంలో ఇంకా స్వామివారిని సంపూర్ణంగా అలంకరిస్తారు.